నమస్కారం. ముఖ్యంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులపైన మరి ఎంపీగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు జగన్ విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని బతుకుంటే అరెస్టు చేస్తాం కాకినాడ పోర్టు విషయంలో, రేపు రాబోయేది మా ప్రభుత్వాన్ని కలవగంటూ చెప్పినటువంటి మాటలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు ప్రజల తరఫున ఖండిస్తున్నాం. విజయసాయి రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, ముసలోడని సంబోధిస్తున్నావు గౌరవ ముఖ్యమంత్రి గారిని, తీవ్రంగా నీ నాలుక చీరేస్తాం. ఎందుకంటే మరి నీకు అరవై ఏడు సంవత్సరాల వయసు వచ్చింది. మరి ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో మరి కంకణ బద్దులై నిజ నిబద్ధతతో పద్దెనిమిది గంటల పాటు ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణ బద్దులై పనిచేస్తున్నటువంటి నాయకుడు, నీలాగా లూటీ చేసినటువంటి వ్యక్తి కాదు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకొని వారి కుమారుడితో కలిసి అకౌంటెంట్ గా ఉండి లక్ష కోట్ల రూపాయలు దోచుకున్న నువ్వా నీతులు చెప్పేది అని సూటిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజల తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కర్ణాటక వెంకటేశ్వరరావు గారికి కాకినాడ పోర్టుని ఇవ్వడం జరిగింది. మరి అది ముప్పై ఏళ్ల తర్వాత గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రభుత్వానికి స్వాధీనం చేయాల్సిన అవసరం ఉంది. మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అధికారంలోకి వచ్చి ఒక అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఆయన అనుచరులుగా ఉన్నటువంటి మీరు మీ యొక్క అల్లుడు అరవిందోకు సంబంధించి శరత్ చంద్రారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి కావచ్చు, మరి కాకినాడ పోర్టుని భయపెట్టి మరి ఆ యొక్క వెంకటేశ్వరరావు గారిని బెదిరించి నెత్తికి గన్ పెట్టి బెదిరించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసే పోర్టుని మరి నాలుగు వందల తొంభై తొమ్మిది యాభై తొమ్మిది కోట్ల రూపాయలకి లగేసుకోవడం వాస్తవం కాదా? మరి దాని నీ బియ్యం స్మగ్లింగ్ కోసం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరులు పెట్టుకొని బియ్యాన్ని లూటీ చేస్తూ వేలాది కోట్ల రూపాయలు బియ్యాన్ని ఓడల ద్వారా ఇతర దేశాలకు సరఫరా చేసింది మీరు కాదా, మీ ప్రభుత్వంలో కాదా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. దాని మీద కేసులు పెట్టి విచారణ చేస్తే ఉలిక్కి పడుతున్నావు విజయసాయి రెడ్డి. ఫస్ట్ నిన్ను, ఏవి సుబ్బారెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని, ద్వారంపూడి సోదరుల్ని, నీ అల్లుణ్ణి, సుబ్బారెడ్డి కుమారుణ్ణి అరెస్ట్ చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వానికి రావాల్సిన ఆస్తులంతా కూడా, పోర్టులంతా కూడా వాటాలు పెట్టుకొని లూటీ చేసిన మీరు ప్రభుత్వానికి రావాల్సిన కాకినాడ పోర్ట్ని మీ బియ్యం స్మగ్లింగ్ కోసం వాడుకోవడం కోసం కొట్టేశారని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తున్నాం విజయసాయి రెడ్డి. ఇంకొక మాట కూడా చెప్తున్నావు, నీకు అవాకులు చవాకులు చంద్రబాబు నాయుడు గారి మీద పేరితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం. మరోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే తీవ్రంగా ప్రతిఘటిస్తాం. మీ జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నాడు, మరి రేపు యాత్రలు చేస్తామని. ఎప్పుడో మీ జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని ఇంటికి తరిమి కొట్టారు రెండు వేల ఇరవై నాలుగులో. ఈ పరదాలు కట్టే ముఖ్యమంత్రి వద్దు, బటన్ నొక్కే ముఖ్యమంత్రి వద్దు, ఎక్కడికక్కడ చెట్లు కూల్చేసే ముఖ్యమంత్రి వద్దు, పేద ప్రజల పక్షాన ఉండి కష్టపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావాలనే ఉద్దేశంతోనే మీకు ప్రతిపక్ష స్థానం కూడా గల్లంతు చేసి పదకొండు సీట్లకు పరిమితం చేసి పులివెందులకు ఎమ్మెల్యే చేసినా మీకు ఇంకా సిగ్గు రాలేదు విజయసాయి రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇకనైనా మనుగడ సాగించాలంటే పద్ధతిగా మాట్లాడడం నేర్చుకో. ముసలోడని మాట్లాడడం, చంద్రబాబు నాయుడిని ఏకవచనంతో సంబోధించడం పద్ధతి కాదు, నీకు ఇది మంచి పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున హెచ్చరిస్తున్నాం. నిరంతరం ప్రజల కోసం పాటుపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పత్రికలు పతాక శీర్షికల్లో రాస్తున్నారు, ఆ యొక్క కాకినాడ పోర్టు నుంచి సుమారు ఐదు వేల కోట్ల రూపాయల పైచీలకు బియ్యం స్మగ్లింగ్ జరిగిందని ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో మీ బినామీల గుండి ఈ యొక్క బియ్యం స్మగ్లింగ్ చేశారని ఈ రోజు కోడైకి వస్తా ఉంది. దాని మీద సమగ్ర దర్యాప్తు జరిపి మిమ్మల్ని జైలు పంపడం తథ్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిపై మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని వెనువెంటనే విజయసాయి రెడ్డి ఉపసంహరించుకోవాలా, క్షమాపణ చెప్పాలా? అట్లా లేని యెడల రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజలు బుద్ధి చెప్తారని విజయసాయి రెడ్డిని హెచ్చరిస్తున్నాం.